ఇప్పుడు ఇద్దరు సాక్షులు చనిపోయి లేపబడిన తరువాత నెక్స్ట్ ఏం జరుగుతుందో చూడండి. 14వ వచనం, రెండవ శ్రమ గతించెను, ఇదిగో మూడవ శ్రమ త్వరగా వచ్చుచున్నది.
ఏడవ దూత బూర ఊదినప్పుడు,
ఇప్పుడు ఎన్నో దూత బూర ఊదబడుతుంది?
ఏడవ దూత.
ఏడవ దూతనే, ఆ బూరనే మనం ఏమంటున్నాము? దేవుని బూర, కడబూర అన్న అదే. ఏం జరుగుతుందో చూడండి. అప్పుడు
పరలోకములో నుండి గొప్ప శబ్దములు పుట్టెను. ఆ శబ్దములు, ఈ లోకరాజ్యము మన ప్రభు రాజ్యమును ఆయన క్రీస్తు రాజ్యమునాయెను, ఆయన యుగ యుగముల వరకు ఏలుననెను. అంతట దేవుని ఎదుట సింహాసనాసీనులగు ఆ 24 పెద్దలు సాష్టాంగపడి దేవునికి నమస్కారము చేసి, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండు దేవుడవైన ప్రభువా, సర్వాధికారి, నీవు నీ మహాబలమును స్వీకరించి ఏలుచున్నావు గనుక మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. జనములు కోపగించినందున నీకు కోపము వచ్చెను. మృతుల తీర్పు పొందుటకును నీ దాసులకు ప్రవక్తలకును పరిశుద్ధులకును నీ నామమునకు భయపడు వారికిని తగిన ఫలమిచ్చుటకును గొప్పవారేమి కొద్దివారేమి భూమిని నశింపజేయు వారిని నశింపజేయుటకును సమయము వచ్చి ఉన్నదని చెప్పిరి.
చాలండి. ఏడవ దూత బూర ఊదినప్పుడు ఏం జరిగింది? ఈ లోక రాజ్యము మన ప్రభు రాజ్యమును ఆయన క్రీస్తు రాజ్యమును ఆయను. మొదటి 3.5 సంవత్సరాల ముగింపులో కడబూరం రోగబడినప్పుడు ఇక రాజ్యం అంతా యేసు ప్రభు చేతికి అప్పగించబడే టైం వచ్చేసింది. అంత మాత్రమే కాదు, 24 పెద్దలు సాష్టాంగపడి వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడు దేవుడవైన ప్రభువా, సర్వాధికారి, నీవు నీ మహాబలమును స్వీకరించి ఏలుచున్నావు గనుక మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాము. 24 పెద్దలు సాష్టాంగపడి యేసు ప్రభువును స్తుతిస్తున్నారు. ఇక ఈ లోక రాజ్యాలన్నీ కూడా కొట్టివేయబడి రాజ్యాలన్నీ నీ చేతికి అప్పగించబడుతున్నాయి. అదే సమయమున మృతులకు తీర్పు పొందునట్లు చనిపోయిన వారు లేపబడుతున్నారు. అక్కడ సందర్భాన్ని చూడండి. జనములు కోపగించినందున నీకు కోపం వచ్చెను, మృతులు తీర్పు పొందుటకును నీ దాసులకు ప్రవక్తలకును పరిశుద్ధులకును నీ నామమునకు భయపడు వారికి తగిన ఫలమునిచ్చుటకును గొప్పవారేమి కొద్దివారేమి భూమిని నశింపజేయు వారిని నశింపజేయుటకును సమయము వచ్చి ఉన్నదని చెప్పిరి.
మృతులు తీర్పు సమయం వచ్చి చెప్పిరి.
కడబూరం రోగినప్పుడు దేనికి సమయం వస్తుంది?
నశింపచేయడం.
తన భక్తులు తన ప్రవక్తలందరికీ బహుమానాలు ఇస్తూ మిగిలిన వారిని శిక్షించడానికి సమయం ఆసన్నమైంది. వింటున్నారా? ఇప్పుడు ప్రవక్తలు భక్తులు మృతులైన వారు తిరిగి బహుమానాలు పొందుకోవాలంటే వాళ్ళు పునరుత్థానము చెందాలి, అంతేనా? ఈ మృతులైన ప్రవక్తలు భక్తులందరూ కూడా లేపబడే సమయం ఎప్పుడు?
కడబూర మ్రోగినప్పుడు ఆ ఇద్దరు సాక్షులు ఎత్తబడగానే సంఘము కూడా ఎత్తబడే సమయం అన్నమాట. అది కడబూర అప్పుడే మోగబడుతుంది. ఆ ఇద్దరు సాక్షులు ఎత్తబడగానే కడబూరం మోగుతుంది. అప్పుడు సంఘం కూడా వాళ్ళతో కలిసి మధ్య ఆకాశానికి వారు కొనిపోబడతారు. ఏడవ బూర అప్పుడే ఊదబడుతుంది. ఆ బూర ఊదినప్పుడే మృతులకు తీర్పు జరుగుతుంది, అనగా పరిశుద్ధులకు ప్రత్యేకంగా. మిగిలిన వారికి దేవుని తీర్పు విధించబడుతుంది. ఇప్పుడు రాజ్యం దేవుని చేతిలోకి వచ్చేస్తుంది. ఇక్కడ నుండి భూమి మీద ఉన్న వారిని అందరినీ శిక్షించడం ప్రారంభిస్తాడు ఇక దేవుడు. సంఘం ఎత్తబడిన తర్వాత మిగిలిపోయిన వారికి మహాశ్రమల కాలం అని ఎంచబడుతుంది. అది 7 ఏళ్ల శ్రమల కాలమే బహుభయంకరమైనది. ఈ 7 సంవత్సరాలలో రెండవ అర్ధవారములో సంఘం ఎత్తబడిన తర్వాత మిగిలిపోయిన వారికి బహుభయంకరమైన శ్రమలు రాబోతున్నాయి. ఇప్పుడు మొదటి అర్ధవారం ముగింపులో ఏమేమి జరుగుతుందో చెప్తాను. ఫస్ట్ అబద్ధక్రీస్తు పరిపాలన స్టార్ట్ అవుతుంది. ప్రపంచమంతటా కూడా అబద్ధక్రీస్తు ఏం రూల్ శాసనాలు విధిస్తే అదే అనుసరించాలి. ఒకప్పుడు నెబుకద్నెజర్ రాజు ఒక ప్రతిమను పెట్టి ఈ ప్రతిమకు మొక్కితేనే బ్రతికిస్తాను, లేదంటే అగ్నిగుండంలో పడేస్తాను అన్నాడు. సేమ్ అదే మళ్ళీ రిపీట్ అవుతుంది. అబద్ధక్రీస్తు ప్రతిమ పెట్టబడుతుంది, దాన్ని మొక్కిన వాడినే బ్రతకనిస్తాను, మిగతా వాళ్ళని చంపేస్తాను వార్నింగ్ ఇస్తాడు. ఆ టైంలో నిజమైన క్రైస్తవులు షడ్రక్ మేషక్ అబేద్నెగో లాగానే, రాజా నీవు మమ్మల్ని చంపినా మేము మాత్రం ఈ ప్రతిమకు మొక్కము. సేమ్ షడ్రక్ మేషక్ అబేద్నెగోలని రక్షించినట్లుగానే దేవుడు ఈ మహాశ్రమలలో అనేక మంది సంఘ బిడలని దేవుడు రక్షిస్తాడు. ఒకవైపు అనేక మంది విశ్వాసులు హతసాక్షులు కూడా అవుతుంటారు. హతసాక్షులం కావాలన్నా ఆ స్పిరిచువల్ స్టాండర్డ్స్ అంత ఉన్నతమైన స్థాయిలో ఉంటేనే హతసాక్షుల పేరులో మన పేరు ఉంటుంది. కాబట్టి ఏం అనవసరంగా కలవరపడకండి. ఏ రూపకంగానైనా మరణం మనం పొందుతాము. ఆ పొందేదేదో దైవికంగా ఆ లిస్ట్లో పేరుండి పొందుకుంటే అది గొప్ప ఘనత. ఓకే, సో దాని గురించి ఏం చింతించకండి. మరి ఆ స్టాండర్డ్స్ని సంపాదించుకోండి. ఏ స్టాండర్డ్స్ని? హతసాక్షులం కావడానికి ఉండాల్సినంత అర్హతని నాకు ఆ స్థాయి కన్నా రావడానికి ప్రయత్నం చేయండి. ఓకే, సో మొదటి అర్ధవారంలో ఏం జరుగుతుంది? అబద్ధ క్రీస్తు అనేక మందిని శిరఛేదనం చేసేస్తే ఎంతోమంది క్రైస్తవులు పౌలులాగా హతసాక్షులు అయిపోతారు. 11 మంది అపోస్తులు హతసాక్షులైనట్టుగా ఈ అంత్య దినాలలో అనేక మంది హతసాక్షులు అవుతారు. క్రీస్తు సంఘముకి ఎదురయ్యే పరిస్థితులు చెప్తున్నాను. క్రీస్తు సంఘము ఒకవైపు హతసాక్షుల సంఖ్య పూర్తవుతుంది. ఐదవ ముద్ర నెరవేర్పేంటి? బలిపీఠం దగ్గర ఉన్న ఆత్మలు మొరపెట్టాయి, నాదా ఇంకెంతకాలం తీర్పు తీర్చుకుంటావు అంటే ఒక సంఖ్య ఉంది, అది పూర్తి అయిపోయేదాకా వెయిట్ చేయండి అన్నాడు. ఆ సంఖ్య ఎప్పుడు పూర్తయిపోతుంది? మొదటి 3.5 సంవత్సరాల్లో ఆ సంఖ్య పూర్తయిపోతుంది. మరి మిగతా విశ్వాసుల పరిస్థితి ఏంటి? ఆ లిస్ట్లో పేరు లేని వాళ్ళ విశ్వాసుల పరిస్థితి ఏంటి? దాంట్లో కొంతమంది విశ్వాస భ్రష్టులు అయిపోతారు.
ఏశావు వంటి భ్రష్టులు కొంతమంది ఉంటారు. పూట కూటి కొరకు జ్యేష్ఠత్వపు హక్కును అమ్ముకొనిన ఏశావు వంటి భ్రష్టులు లాస్ట్ డేస్లో ఉంటారు. పొట్టు ఎగిరిపోతుంది. దయచేసి గమనించండి, ఆ రోజు ఆకలితో కొంచెం శ్రమ ఎదుర్కోవాల్సి వస్తుంది, ఆహారం దొరకదు. అందుకొరకే ఇప్పటి నుండి ఫాస్టింగ్ ప్రేయర్లు అలవాటు చేసుకోండి. ఒక పూట ఇప్పుడు ఉండలేను సార్, నేను ఒక పూట కూడా ఫాస్టింగ్ ఉండలేను అంటే మరి రేపు కష్టమవుతుంది నీకు. కొంతైనా ఓర్చుకోవాలి. మనము ఓర్చుకోలేనంతగా దేవుడు శోధనకు అనుమతినివ్వడు. మనం ఎంతవరకు ఓర్చుకోగలమో అంతవరకే ఇస్తాడు. సో కొంత ఆకలిని ఎదుర్కోవాల్సి వస్తుంది. అదే సమయమున దేవుని అద్భుతమైన పోషణ కూడా చూస్తాం. 3.5 సంవత్సరాలు వర్షం కురవలేదు. ఏలియాను ఎలా పోషించాడు దేవుడు? ఆకాశ పక్షుల చేత ఆహారం ఇచ్చాడు. సేమ్ అదే జరుగుతుంది మరలా. ఎక్కడి నుండి తీసుకొచ్చిందో ఆ కాకి ఎవ్రీడే టైంకి భోజనం తీసుకొని వచ్చి ఇచ్చింది. అదే కార్యము అంత్య దినాలలో మనము చూడబోతున్నాము. కాబట్టి కొంతమంది ఈ శ్రమల కాలం గురించి వినేటప్పుడు దేవా ఆ శ్రమలు రాకమునిపే తీసుకొని అయినా అని ప్రార్థన చేస్తారు. నేనంటే ఆ శ్రమలలో ఉంటేనే దేవుని శక్తిని కనబడుతుంది. ఆ మిరాకిల్స్ని కళ్ళారా చూస్తావు. అది ఆ ఆనందంని చెప్పుకుంటే ఆ అనుభవించేది కాదు, అంటే అనుభవిస్తేనే అర్థమయ్యేది అవి. ఇప్పుడు అపోస్తల కార్యం ఆ అద్భుతం జరిగింది, ఈ అద్భుతం జరిగిందని చెప్పుకుంటున్నాం, కానీ ఆ మజా రాదు నీకు. నీ కళ్ళ ముందే కాకి తీసుకొచ్చి నీకు ఇప్పుడు భోజనం పెట్టిపోవడం, నీ కళ్ళ ముందే దేవుడు అద్భుతమైన పోషణ. 40 సంవత్సరాలు మన్నా చేత ఇజ్రాయెల్ని పోషించిన దేవుడు నేను ఇంట్లో కూర్చోబెట్టి పోషించడా? నీ ఇంట్లో ఆటోమేటిక్ భోజనం వస్తుంది. సారెపతు విధవరాలు ఇంట్లో ఏం జరిగింది? చేతిలో పట్టెడు పిండి, బుడ్డిలో నూనె. బయటికి వెళ్లకుండా పిండి తీస్తూనే ఉంటే పిండి వస్తూనే ఉంది, నూనె తీస్తూ ఉంటే, ఇప్పుడు చెప్పండి, ముద్ర వేసుకోకుండా దేవుని కొరకే నిలబడిన వాళ్ళ ఇంట్లో ఏముంటుంది? పిండి తీస్తూనే ఉంటారు, రైస్ బ్యాగులు తీస్తూనే ఉంటారు, వండుతూనే ఉంటారు, తింటూనే ఉంటారు. బయట నోనికి అర్థం కాదు, అరే వీళ్ళు ముద్ర వేసుకోలేదు, కిరాణా షాప్కి రావట్లేదు, లోపలనే ఉంటున్నారు, మనకంటే ఆరోగ్యంగా ఉంటున్నారు వీళ్ళు. బయటనోడేమో ముద్ర వేసేసుకున్నాడు 666, మార్కెట్కి వెళ్తున్నాడు, తెచ్చుకోవడానికి ఏదో వెళ్తున్నాడు, నేను కష్టపడి సంపాదించుకున్నాను సార్, మీరు ఇంట్లో ఉండి ఎట్లా తింటున్నారు సార్ అంటాడు. అది అంతే మరి. 3.5 సంవత్సరాలు ఏలియా కాలంలో ఎలా పోషింపబడ్డాడు ఏలియా, సంఘము అలాగే పోషింపబడుతుంది. కాబట్టి నిశ్చింతగా ఉండండి, దాని గురించి ఏం వరి కావాల్సిన అవసరం లేదు. హతసాక్షుల లిస్టులో ఉంటే అది ధన్యమే. హతసాక్షులు లేము, సరే అద్భుతాలు చూసే భాగ్యమైనా దక్కుతుంది అంటే అది ఒక గొప్ప మేలే. కానీ విశ్వాస భ్రష్టుల గుంపులో మాత్రం ఉండకండి. ఒక్క పూట ఆకలి తట్టుకోలేక వెళ్ళిపోయి సరే నాకు ముద్ర వేసేయండి అని అన్నారంటే ఆ రోజు విశ్వాసాన్ని కోల్పోతారు. సరే అలా కోల్పోయినందుకు ఏమైనా లాభమా? అది కూడా ఉండదు. అటు మోసపోతావు, అన్ని దిక్కులా చెడిపోయిన పరిస్థితి వచ్చేస్తుంది నీకు. అటు దేవుని రాజ్యం నుండి దూరం చేయబడతావు. అపవాది నీకేమైనా బెనిఫిట్ ఇస్తాడంటే అది మోసమే. ముద్ర వేసుకుంటే అన్ని ఇస్తా అంటాడు, బయటికి వెళ్తే నీకు మిడతలు ఎక్కడి నుండి తెచ్చుకుంటావు?
పరలోకం పోగొట్టుకుంటాడు. ముద్ర వేసుకుంటే పరలోకం పోగొట్టుకున్నట్టే కదా.
పరలోకం పోగొట్టుకున్నట్టే. జ్యేష్ఠత్వ హక్కు పోగొట్టుకోవడమే పెద్ద పాపం అంటే పరలోకం పోగొట్టుకోవడం ఇంకెంత ఇంత పెద్ద పాపమో చెప్పండి.
ఆ రోజు అనేక మంది విశ్వాస భ్రష్టులు అవుతారు. సో సంఘం యొక్క పరిస్థితి ఇది. ఈ శ్రమల కాలంలోనే రెట్టింపు ఆత్మాభిషేకము సంఘానికి ఇవ్వబడుతుంది. జాగ్రత్తగా వినండి. ఫస్ట్ సెంచరీలో ఏ ఆత్మాభిషేకం సంఘము ఉజ్జీవింపబడిందో, మొదటి శతాబ్దంలో భయంకరమైన శ్రమలు ఎదుర్కొంది సంఘం. ఆ శ్రమలలోనే సంఘము అద్భుతంగా దేవుని ఆత్మాభిషేకాన్ని పొందుకొని ఫలభరితమైన సేవ చేసింది. శ్రమలలో కూడా మరణాన్ని కూడా లెక్క చేయకుండా నిలబడ్డారు విశ్వాసులు. అంత్యదినములలో రెట్టింపు మహిమ మరలా సంఘం మీద కుమ్మరించబడుతుంది, రెట్టింపు ఆత్మాభిషేకం. తొలకరి వర్షము, కడవరి వర్షం. తొలకరి వర్షం అయిపోయింది, నెక్స్ట్ లాస్ట్ డేస్లో ఏం రావాలి? కడవరి వర్షం వస్తుంది. సేమ్ మళ్ళీ రివైవల్ చూస్తాం. భూమి మీద సంఘములో నిజమైన దేవుని సంఘం అంటే ఎట్లుంటుందో అప్పుడు ప్రపంచం చూస్తుంది. దేవుని మహాత్యము సంఘంలో చూడడం, అదే అద్భుత కార్యాలు, సూచక్రియలు మరలా స్టార్ట్ అవుతాయి. లాస్ట్ డేస్లో ఒకవైపు అబద్ధక్రీస్తు చేస్తుంటాడు, ఒకవైపు సంఘము కూడా ఆత్మలో మండించబడి దేవుని కొరకు బలమైన కార్యాలు చేస్తూనే ఉంటాం. సో సంఘము చాలా ఉజ్జీవంగా ఉంటుంది. శ్రమల ద్వారా పరిపూర్ణతలోనికి వస్తుంది. ఉన్న లోపాలన్నీ సరిదిద్దబడతాయి, సిద్ధాంతపరమైన లోపాలు సరిదిద్దబడతాయి, పరిశుద్ధత విషయంలో ఉన్న సమస్యలు తీర్చబడతాయి. సంఘమంతా ఏకమై క్రీస్తు పోలికలోనికి చెక్కబడుతుంది, ఒక పెళ్లి కుమార్తెలాగా అలంకరించబడుతుంది. శ్రమల ద్వారా క్రీస్తు పోలికలోకి వచ్చేస్తాం. సంసిద్ధులమైన తర్వాత యేసుప్రభు వస్తాడు, ఆ సంసిద్ధులైన సంఘాన్ని తీసుకొని వెళ్తాడు. సో ఫస్ట్ సెంచరీ, ఫస్ట్ 3.5 ఇయర్స్లో సంఘం యొక్క పరిస్థితిని గురించి విన్నాం. ఓకేనా? రాజకీయమైన పరిస్థితిని చూస్తే భూరాజులందరికీ ఎవరు ఉండరు, అందరు రాజ్యం కలిపి ఎవరికి ఇవ్వబడుతుంది? అబద్ధ క్రీస్తు. పొలిటికల్గా చూస్తే ఈ పార్టీ ఆ పార్టీ అని ఇప్పుడు మీరేం చింతించాల్సిన అవసరం లేదు, అన్ని పార్టీలు పోతాయి, అబద్ధ క్రీస్తు పార్టీ వస్తుంది. ఆ తర్వాత యేసయ్య వస్తాడు, వీడి పార్టీని కూడా కొట్టేసి ఆయన రాజ్యాన్ని స్థాపిస్తాడు, ఆయన రాజ్యం రాబోతుంది. ఓకే, సో రాజరికంగా రాజకీయ పరిస్థితుల విషయంలో అలా కనబడుతుంది. అయితే ఈ అబద్ధ క్రీస్తుకి ఎన్ని డేస్ పర్మిషన్ ఇవ్వబడింది? 3.5 సంవత్సరాలే వాడి అధికారం. అగ్రిమెంట్ 7 ఇయర్స్, కానీ పరిపాలన మాత్రం 3.5 సంవత్సరాల తర్వాత వాడిని తీసేస్తారు. ఎవరు? ఈ 10 మంది రాజుల కూటమి ఉంటుంది కదా, వాళ్ళకి నచ్చదు ఇతను. 3.5 సంవత్సరాలు కాగానే వాడిని అధికారం కొట్టేస్తారు, ఈయన మాకు అవసరం లేదని. ఆయనను తీసేస్తే ఆయన కేవలం ఆయన రాజ్యానికి మాత్రమే రాజుగా ఉంటాడు, ప్రపంచానికి రాజుగా ఉండడు. మరలా ఈ 10 మంది కలిసి రాజ్యాన్ని పరిపాలన చేస్తారు. ఓకేనా? రెండవ అర్ధవారంకి వచ్చేసరికి అబద్ధ క్రీస్తుకి ప్రపంచమంతటి మీద అధికారం ఉండదు. 42 నెలలకే కొట్టివేయబడుతుందని బైబిల్ రాయబడి ఉంది. రైట్. ఇప్పుడు రాజకీయ పరిస్థితులలో అధికారిగా ఉండే అతని పరిపాలన ఎలా ఉంటుందో చూసాం. రెండవది సంఘములో ఉన్న పరిస్థితులను చూసాం. మూడవది భూమి మీద మరి ఇతర ప్రజల మత పరిస్థితి ఏంటి? ఇప్పుడున్న మతాలన్నీ కొట్టివేయబడతాయి. ఎన్ని మతాలు అయితే ఇప్పుడున్నాయో ఆ మొదటి 3.5 సంవత్సరాల్లో ఏ మతం ఉండదు, అన్ని కలిపి కొత్త మతం ఒకటి వస్తుంది. ఆ కొత్త మతానికి అబద్ధ క్రీస్తే దేవుడు, ఆయన్నే ఆరాధించాలనే రూల్ వస్తుంది. ప్రజలు దాన్ని ఆమోదిస్తారు, యాక్సెప్ట్ చేస్తారు. ఈ రోజు ఆ మతం ఈ మతం అనుకుంటున్నారు, కానీ ఆ రోజు మాత్రం క్రైస్తవులు తప్ప మిగిలిన అందరూ కూడా, యూదులు తప్ప అందరూ ఆ యొక్క మతానికి యాక్సెప్ట్ చేసేస్తారు, ఆయనే దేవుడు అని యాక్సెప్ట్ చేస్తారు. అయితే యూదులు కూడా పొరపాటు చేస్తారు. ఏం పొరపాటు చేస్తారు? 2000 సంవత్సరాల క్రితం యేసుప్రభు వచ్చాడు, కానీ వాళ్ళు మెస్సియా అని ఆయనను అంగీకరించలేదు. మా మెస్సియా వస్తే రారాజుగా వస్తాడు, వైభవంతో వస్తాడు, రోమా సామ్రాజ్యం చేతులను మమ్మల్ని విడిపిస్తాడు, ఆయన పెద్ద వీరుడిలాగా వస్తాడని ఎక్స్పెక్ట్ చేశారు. ఆయన గొర్రెపిల్లలాగా వస్తాడన్న సంగతి వారికి తెలియలేదు. కాబట్టి మొదటిసారి యేసు ప్రభు వచ్చినప్పుడు ఆయన యాక్సెప్ట్ చేయలేదు. ఇంకా ఆ ప్రవచన నెరవేర్పు భవిష్యత్తులో జరగబోతుందని ఎదురు చూస్తున్నారు. వారు ఎదురు చూస్తున్న సమయానికి అబద్ధక్రీస్తు వస్తాడు, నేనే మెస్సియా అంటాడు. యూదులు మోసపోతారు. ఓహో, ఈయననే మెస్సే కావచ్చు, మనం ఇలాంటి మెస్సే కొరకే కదా చూసేది, మన మెస్సే ఎలా వస్తాడు? రారాజులాగా వస్తాడు, ప్రపంచ దేశాలని ఆయన చేతుల్లోకి తీసుకుంటాడు అనుకునేసరికి మోసపోయి ఇజ్రాయెల్ దేశాన్ని 7 సంవత్సరాల వరకు ఎవరి చేతికి అప్పగిస్తారు? అబద్ధ క్రీస్తుకు అప్పగిస్తారు. సో యూదుల పరిస్థితి అలా ఉంటుంది. మొదటి 3.5 సంవత్సరాలు యూదులను ఏమన్నాడు? ఓకే, మొదటి 3.5 సంవత్సరాలు యూదులకు అనుకూలంగానే, వాళ్ళకి మెస్సి అలాగనే శాంతి కలుగును గాక అన్న టైప్లో యూదులను ఏం పట్టించుకోడు, కొంచెం వాళ్ళ విషయంలో మౌనంగా ఉంటాడు. ఎందుకంటే వాళ్ళు తిరగబడితే అధికారం పోతుంది. ఒకవైపు యూదుల విషయంలో మౌనంగా ఉంటూనే క్రైస్తవులను హింసిస్తూనే ఉంటాడు, దేశాన్ని పరిపాలిస్తుంటాడు. మొదటి అర్ధవారంలో మొదటి 3.5 సంవత్సరాలు ముగింపు వస్తుంది అనేసరికి వాడికి తెలిసిపోయింది, నా రూలింగ్ అయిపోతుంది. ఇప్పుడు రూలింగ్ అయిపోతుంది అనగానే వాడి బండారం బయట పెడతాడు. ఎలా బయట పెడతాడు? ఇజ్రాయిలీలు అప్పటికే యెరూషలేం దేవాలయాన్ని కడతారు. ఓకే, ఇప్పుడు యెరూషలేం దేవాలయం లేదు, కట్టబడుతుంది. ఎలా కట్టబడుతుందంటే సొలొమోను కట్టినంత వైభవంతో కట్టబడకపోవచ్చు. వాళ్ళు ఒక గుడారం వేసుకున్న మందిరమే అది, ప్రత్యక్ష గుడారం లాగా టెంట్ లాగా వేసుకొని కూడా స్టార్ట్ చేసేయచ్చు వాళ్ళు. అది ఒక రోజులో కూడా చేసేయచ్చు వాళ్ళు. యెరూషలేములో దేవాలయం కట్టబడుతుంది. దేవాలయం కట్టబడిన తర్వాత యాజక ధర్మం మళ్ళీ స్టార్ట్ చేస్తారు. పాత నిబంధనలో ఉన్న ఆచారాలన్నీ స్టార్ట్ చేస్తారు. పాత నిబంధనలో ఉన్న బలి అర్పణలు ప్రారంభిస్తారు. దాంట్లో ప్రాముఖ్యమైంది అనుదిన బలులు అని ఉంటాయి. ఉదయకాలపు నైవేద్యాలు, సాయంకాలపు నైవేద్యాలు, మార్నింగ్ ఈవినింగ్ సాక్రిఫైసెస్ ఉంటాయి. బలులు అర్పించాలి. ప్రతిరోజు యాజకుడు ఉదయం సాయంకాలం బలులు అర్పిస్తూ ఉండాలి. ఈ ఇజ్రాయెల్ దేశంలో అనుదిన బలులు స్టార్ట్ అయిపోతాయి. స్టార్ట్ అయిపోయిన తర్వాత 3.5 సంవత్సరాల వరకు వాళ్ళు కంటిన్యూ చేస్తూనే ఉంటారు. 3.5 సంవత్సరాల ముగింపుకు రాగానే అబద్ధ క్రీస్తు అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి తన ప్రతిమను పెడతాడు. అదే నాశనకరమైన హేయ వస్తువు. దానియేలు గ్రంథంలో చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు ఎప్పుడు వస్తుంది? మొదటి 3.5 సంవత్సరముల యొక్క ముగింపులో అతి పరిశుద్ధ స్థలానికి వెళ్ళి అబద్ధ క్రీస్తు కూర్చొని వాడి విగ్రహం పెడతాడు అక్కడ. ఎప్పుడైతే విగ్రహం పెడతాడో మరొక పని చేస్తాడు, అనుదిన బలులన్నిటిని కూడా నిలిపేస్తాడు. ఆపేయండి కా.
ఇన్ని రోజులు ప్రపంచంలో అన్ని మతాలని కొట్టేసి నేనే దేవుడిని అన్నాడు. యూదులు ఒక్కరే యెహోవాను ఆరాధిస్తూ ఉన్నారు. ఇంకా మొదటి అర్ధవారం ముగింపుకు రాగానే ఇక యూదులకు కూడా తన బండారం బయట పెట్టేస్తాడు. యెహోవా కాదు, ఎవరు కాదు, నేనే దేవుణ్ణి. అనుదిన బలు ఆపేసేయండి, బల్లొద్దు, రక్త ప్రోక్షణ అక్కర్లేదు, నా దగ్గర రండి. అనుదిన బలులు ఆపేయడము, విగ్రహాన్ని పెట్టి మొక్కడం అనేసరికి ఇజ్రాయెల్కు కళ్ళు తెరుచుకుంటాయి. ఈయనేది మన మోషే ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా చెప్తున్నాడు. నిజంగా మన మెస్సియా అయితే విగ్రహారాధన చేయమని చెప్పాడు కదా. మోషే ధర్మశాస్త్రం అనుదిన బలును కూడా నిలిపేస్తున్నాడు, రక్తప్రోక్షణ అక్కర్లేదు అంటున్నాడు. ఈయన మన మెస్సియా కాదేమో అనే డౌట్ స్టార్ట్ అయింది. 3.5 సంవత్సరాలకే వారి దేశాన్ని కూడా అతని అధికారం నుండి తీసేసుకుంటారు. అలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వారి దేశం అధికారం తీసేసుకుంటే వాడి అధికారం 3.5 సంవత్సరాల ముగింపులో కొట్టివేయబడుతుంది. ఇప్పుడు యూదులు అబద్ధ క్రీస్తుకి వ్యతిరేకులు అయిపోతారు, ఆపోజిట్ అయిపోతారు. ఓకే, మొదటి 3.5 సంవత్సరాల వరకు యూదులు అతనే మెస్సియా అనుకొని నమ్ముతారు. ముగింపులో ఆ పరిస్థితులు తెలిసిపోతాయి. ఒక్కసారి చూడండి, దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 27వ వచనం.
అతడు ఒక వారమునకు అనేకులకు నిబంధనను స్థిరపరచును, అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయును.
ఏం చేస్తాడు? అర్ధవారమునకు అంటే 3.5 ఇయర్స్కి ఏం చేస్తాడు?
బలిని నైవేద్యమును
బలిని నైవేద్యమును నిలిపివేయును.
హేయమైనది నిలుచు వరకు నాశనము చేయువాడు వచ్చును. నాశనము చేయువానికి రావలనని నిర్ణయించిన నాశనము ముగించు వరకు ఇలాగున జరుగును.
వాడికి ఒక నాశన దినము తటస్థిస్తుంది, ఒక నియమింపబడిన దినం ఉంది, అప్పటి వరకు ఇలా జరుగుతూనే ఉంటుంది అని అన్నాడు. ఓకే, నాశనకరమైన ఏ వస్తువు పెట్టాలి, అది పెట్టిన తర్వాత వాడి నాశనం కొరకు ఒక టైం ఉంది, ఆ టైం వరకు వాడు భూమి మీద ఉంటాడు. ఇంకా వాడి నాశనం చేయబడే రోజు ఒకటి ప్రత్యేకంగా ఉంది. అధికారం కొట్టివేయబడుతుంది, అనుదిన బలులు నిలిపివేయబడతాయి, కానీ ఇంకా వాడు భూమి మీద ఉంటాడు, అప్పుడే నాశనం కాడు. ఒక నిర్ణయ సమయం ఉంది, ఆ నిర్ణయ సమయం వరకు అతడు వేచి ఉంటాడు అన్నమాట, వేచింపబడతాడు. లేకపోతే అతన్ని దేవుడు ఇంకా ఏమనకుండా వదిలేస్తాడు. సో ఇది మొదటి అర్ధవారంలో ఉన్న పరిస్థితి. ఒక విధంగా మరి ఆర్థికపరమైన వ్యవహారాలకు వస్తే బబులోను దేశము సాతానికి మెయిన్ సెంటర్. బబులోను దేశం అనేది సాతానికి మెయిన్ సెంటర్. ఇప్పుడు ఎట్లాగైతే యెరూషలేం అనేది దేవునికి కేంద్ర స్థలమో, దేవుని పట్టణం అని దేవుడు దేన్ని పిలుస్తాడు? యెరూషలేం. మరి వాడు కూడా ఒక డూప్లికేట్ ఉండాలి కదా. సో సాతానికి డూప్లికేట్ ప్లేస్ ఏది? బబులోను. అక్కడే నినవే పట్టణం, అక్కడే బాబేలు గోపురం కట్టుకోవాలనుకున్నాడు, ఆకాశము నంటునంతగా హెచ్చించుకోవాలనుకున్నాడు. అంటే అక్కడే వాడు అడ్డ చేసుకున్నాడు. దేవుడేమో తన మందిరాన్ని యెరూషలేం కట్టుకోవాలనుకుంటే సాతాను వాడి అడ్డ ఎక్కడ కట్టుకోవాలనుకున్నాడు? బాబేలు లేదా బబులోను దేశంలో కట్టుకోవాలనుకున్నాడు. సో ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా బబులోను పట్టణంలో ఉండి కొనసాగుతాయట, వాడి కేంద్రం అది. మతపరమైన కార్యకలాపాలన్నీ రోమన్ సిటీలో నుండి జరుగుతాయి. మీరు చూస్తూనే ఉండండి, రోమన్ క్యాథలిక్ చర్చెస్ అన్నీ కూడా ఈ అబద్ధ క్రీస్తుకి దాసోహం అయిపోతాయి.
పెద్ద పెద్ద క్యాథడ్రల్స్ అన్నీ కూడా సాతాన్ని ఆరాధించే మందిరాలుగా మారిపోతాయి. ఎందుకంటే వాళ్ళు ఎట్టంటే అటు మలుపు జరుగుతారు. బైబిల్ ఆధారం కాదు కదా వారికి. పోపు ఏం చెప్తే అదే విధంగా కదా. రేపు పోపు అందరం కలిసి ఆయనను ఆరాధిద్దామంటే ప్రపంచమంతా క్యాథలిక్ చర్చెస్ అలాగే ఆరాధిస్తారు. సో సాతానీయ మతానికి మెయిన్ సెంటర్ ఏదవుతుంది? రోమా పట్టణం అవుతుంది. ఆర్థికపరమైన వ్యవహారాలకు బబులోను పట్టణం అవుతుంది. రాజకీయ పరంగా ప్రపంచమంతటిని వాడు ఏలుతూనే ఉంటాడు. క్రైస్తవుల పరిస్థితి ఏంటో, యూదుల పరిస్థితి ఏంటో చూసాము. దేశంలోనున్న ఆర్థిక వ్యవస్థ అంతా కూడా అతలాకుతలం అయిపోతుంటుంది. అన్ని రకాల తెగుళ్ళు, మరణాలు ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. మరణ సంఖ్య పెరుగుతూనే ఉంటుంది. సో ఈ మొదటి అర్ధవారంలో ఒక భయంకరమైన శ్రమ ఉంటుంది. దేవుని బిడల్లో దేవుని యొక్క కార్యాలు కూడా చూస్తూనే ఉంటారు. సో ఈ మొదటి అర్ధవారం అయిపోయినాక దాని ముగింపులో ఏం జరుగుతుంది? కడబూరం మోగుతుంది, రెప్పపాటున మనము మార్పు చెందుతాం. రాజ్యం దేవుని రాజ్యం అయిపోయింది. దేవుని రాజ్యం సంబంధమైన మనము ఆరోహణ వెళ్ళిపోతాం. ఆ రోజు సువార్త మర్మము. ఆ తరువాత అన్యజనులు ఎవరు రక్షింపబడే అవకాశం లేదు. ఆ రోజే అన్యజనుల కాలం ముగించబడుతుంది. ఏడవ వారము ఆరంభం నుండే యూదుల కాలం మొదలైనా రెండవ అర్ధవారంలో యూదుల రక్షణ ప్రారంభమవుతుంది. మొదటి అర్ధవారంలో కూడా యూదులు రక్షింపబడుతూనే ఉంటారు. కానీ పరిపూర్ణంగా యూదా జనాంగం అంతా రక్షింపబడడానికి రెండవ అర్ధవారం టైం దేవుడు వాళ్ళకి ఇచ్చాడు. ఓకే, ఈరోజు ధ్యానించినంత వరకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇప్పుడు అడగవచ్చు.
అబద్ధ క్రీస్తు వచ్చినప్పుడు యూదులకు అనుకూలంగా 3.5 సంవత్సరాలు ఉంటారన్నారు.
అవును,
అదే సమయంలో క్రైస్తవులకు వ్యతిరేకంగా పనిచేస్తారు. అదే క్రైస్తవులు మరి అబద్ధ క్రీస్తును ఎరిగిన వారిని హింసిస్తాడా, ఎరగని వారిని?
అబద్ధ క్రీస్తుని గుర్తించేస్తుంది సంఘం అప్పటికే. ఇప్పుడు 666 ముద్ర తెలియదు ఎవరికి? అబద్ధ క్రీస్తు వచ్చి 666 ముద్ర కంపల్సరీ వేసుకోవాలంటే క్రైస్తవులందరికీ తెలుసు అది వేసుకోవద్దని. ఖచ్చితంగా వాడికి అగేన్స్ట్ ఉంటాం మనం, వాడి అధికారానికి లోబడం. సో క్రైస్తవులు ఎవరు కూడా సాతాను యొక్క అధికారం లోబడరు. ఎవరి పేరు జీవగ్రంథం వ్రాయబడిందో వారు ఎవ్వరు కూడా 666 ముద్ర వేసుకోరు. అవసరమైతే చావడానికి రెడీ అవుతారు. లాస్ట్ డేస్లో చాలా వరకు దేవునికి లోబడిన వాళ్ళందరూ కూడా మరణం వరకు కూడా నమ్మకంగా ఉంటారు. కొందరు విశ్వాస భ్రష్టులు అవుతారు, పై పై పొట్టు అంతా ఎగిరిపోతుంది. నామకార్థ క్రైస్తవులందరూ ఎగిరిపోతారు.
ఒకటనా, ఇది ఇప్పటి వరకు చెప్పిన కొంచెం క్లారిటీ అన్నీ అర్థమైంది. అయితే బయట నాకు ఒకడు క్వశ్చన్ వేసాడు, దానికి మీరు కొంచెం క్లారిటీ ఇస్తే సంతోషిస్తాను. ఒకరు ఏమన్నాడంటే, ఓకే మీరు చెప్పింది అన్నీ ఓకే, కానీ రక్తం ఒలికించకుండా ఏ దేవుడు పరిపాలించాడు చెప్తావా అన్నాడు. దీనికి కొంచెం ఏమన్నా రక్తము అంటే మనుషుల రక్తము ఒలికించకుండా ఏ దేవుడు పరిపాలించిండో నాకు చూపి అని చెప్పాడు.
దేవుడు ఎక్కడ పరిపాలించండు అసలు? ఏ దేవుడు పరిపాలించాడు అసలు భూమిని?
అదే అయితే తను నాకు వేసాడు.
భూమిని పరిపాలించిన దేవుడు ఎవరు?
నాకు అర్థం కాలేదు ఆ ప్రశ్న.
ఇప్పుడు దేవుడు దేవుడు అంటారు కదా, ఒక ఆయన నాస్తికుడే అయితే దేవుడు దేవుడు అంటారు కదా, మరి ఈ దేవుళ్ళను ఆ దేవుళ్ళు అందరినీ చూస్తే ఎక్కడో ఒక్కడ రక్తపాతాలు యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి.
ఓకే. ఓకే.
మీ బైబిల్లో కావచ్చు, ఇతర ఇతర దాంట్లో కావచ్చు, ప్రతి దాంట్లో యుద్ధాలు జరిగిందని నేను చూపిస్తాను. మీ బైబిల్లో కూడా యుద్ధాలు జరిగింది, కొంతమంది చనిపోయారు, నిన్ను వాళ్ళని పొరుగు అని ప్రేమించంటున్నారు, అటు చనిపోతున్నారు. మరి అతన్ని శిక్షిస్తా అంటున్నారు, ఒక దగ్గరేమో చంపుతున్నారు.
అవును,
మరి ఇది కరెక్టేనా అని చెప్పాడు.
రైట్ రైట్. ఇది బేసిక్ బైబిల్ గురించి అవగాహన లేని వాళ్ళకి వచ్చే ప్రశ్నలు ఇవి. అసలు బైబిల్ అంటే ఏంటో కనీసము బేసిక్ ABCD కూడా తెలియని వాళ్ళు అడిగే ప్రశ్నలు ఇవి. ఓకే, ఏదో వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు విని అడగడమే తప్ప నిజంగా బైబిల్ చదివిన వాడికి ఈ ప్రశ్న రానే రాదు. బైబిల్ కానీ ఇతర మత గ్రంథాలు కానీ చదివి యథార్థంగా చదివిన వాడికి పెద్ద మర్మములు ఏం కాదు ఇవి. రైట్, బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది, వినండి. ఒకవేళ ఎవరైనా అడిగినా కూడా ఒకవేళ వాళ్ళు వినే ఓపిక ఉంటే చెప్పండి, లేకపోతే వదిలేయండి.
ఓకే,
దేవుడు మానవుని సృష్టించినప్పుడు పాపము లేకుండా, ఏ చెడు అనేది లేకుండా మానవుని సృష్టించాడు. వాడిని యథార్థవంతునిగా సృష్టించాడు. అప్పుడు రక్తపాతంతో పనే లేదు. అసలు రక్తపాతంతో పని మానవుడు కొని తెచ్చుకున్నాడు. దేన్ని బట్టి? దేవునికి అవిధేయత చూపించడం ద్వారా పాపం ప్రవేశించింది. పాపం వలన వచ్చు జీతము. అసలు మరణం అనేది దేవుని డిజైన్లో లేదు. మనిషి చెయ్యొద్దు అన్న పని చేసినందుకు మరణాన్ని కొని తెచ్చుకున్నాడు. మనిషి పాపం చేసినందుకు శిక్ష. దేవుడు న్యాయాధిపతి అయిన ఒక న్యాయాధిపతి తప్పు చేసిన వాడు శిక్ష విధించాలా వద్దా?
విధించాలి,
ఒక లా, చట్టం ఉంటే మంచిదా లేకపోతే మంచిదా?
ఉండాలి.
సో దేవునికి ఒక చట్టం ఉంది, తప్పు చేస్తే మరణం అనేది దేవుడు డిజైన్ చేశాడు. అది నువ్వు తప్పు చేస్తే నీ ప్రాణం ఒడికించబడాలి. ఎస్, that is న్యాయమైన జడ్జిమెంట్. అది అదే చెప్పాడు దేవుడు, ఆదామా నువ్వు తప్పు చేస్తే నీ రక్తం ఒడికించబడుతుంది, నీ మరణం అవుతుంది అని. అయితే ఆదాము పాపం చేశాడు, కానీ దేవుడు అతన్ని రక్షించాలనుకున్నాడు. పెనాల్టీ అయితే చెల్లించాలి. ఓకే, న్యాయం ప్రకారం చట్టం ప్రకారం తప్పు చేసిన వాడికి శిక్ష పడాలి. నీకు 1000 రూపాయలు జరిమానా చెల్లించబడింది, కట్టాల్సిందే. నువ్వు ఎంత మినిస్టర్కి తెలిసిన వాడైనా మాఫీ చేసేస్తా అంటే కుదరదు. కాబట్టి ఆ పనిష్మెంట్ ఏంటో నీ మీద వేయకుండా దేవుడు ఏం చేశాడు? ఒక జంతువును వధించి ఆ రక్త ప్రోక్షణ ఆయన చేశాడు. అంటే రక్త ప్రోక్షణ ఎందుకు జరగాల్సి వచ్చింది? నువ్వు చేసిన పాపానికే, మానవుడు చేసిన పాపానికే రక్త ప్రోక్షణ జరుగుతుంది. అంతేగాని దేవుడు ఏదో రక్తంలో ఆనందించే దేవుడు కాదు ఆయన. ఆయన ఉద్దేశము నిన్ను బ్రతికించడానికి ఇంకొక ప్రాణిని చంపాల్సి వస్తుంది. ఎందుకు చంపాల్సి వస్తుందంటే ఒకరోజు నీ కొరకు ఆయనే బలి కాబోతున్నాడని మనిషికి అర్థం కావడానికి.
అదే
ఎవరినో చంపుకుంటూ పోయే గొప్ప దేవుడు కాదు ఆయన, అందరి కోసం ప్రాణం పెట్టడానికి వచ్చిన దేవుడు ఆయన. సో లోకంలోన ఇతర ఎవరైనా చంపే వాళ్ళు ఉంటే వాళ్ళు వాళ్ళ మనుషులు చంపుకున్నారేమో, కానీ తను తానే ప్రాణాన్ని అప్పగించుకోవడానికి వచ్చింది ఒకే ఒక వ్యక్తి, ఆయన యేసు ప్రభు.
ఓకే.
ఓకే, సో మనుషులను రక్షించడానికి వచ్చాను అన్నాడు, చంపడానికి రాలేదు.
కానీ దేవుని తీర్పు న్యాయమైనది, శిక్ష కూడా దేవుని ప్రణాళికలో ఒక భాగమే. మీరు తర్వాత రెండో భాగంలో చూస్తారు, గొర్రెపిల్లలాగా వచ్చిన యేసు ప్రభు రెండోసారి ఎట్లా రాబోతున్నాడు?
యూదా గోత్రపు సింహంలాగా
యూదా గోత్రపు సింహం వచ్చినప్పుడు కొంచెం సీన్ వేరేలాగా ఉంటుంది. అప్పుడు వాళ్ళు జీర్ణించుకోలేరు ఎవరు. యేసు ప్రభు యొక్క రాబో దినములో యొక్క ఆయన ప్రత్యక్షత ఈ తరం తట్టుకోలేదు, అంత భయంకరంగా ఉంటుంది. సో యేసు ప్రభుతో చాలా ఆటలు ఆడుతున్నారు ఈరోజు అందరు. కానీ ఆయన ఇంతకుముందు సిలువ వేసినప్పుడు మౌనంగా ఉండి నోరు తెరవకుండా ఉన్నట్టు కాదు ఇప్పుడు. ఇప్పుడు పరిస్థితి వేరేలా ఉంటుంది. అది రెండో అర్ధవారంలో చూస్తాం దాన్ని. ఓకే, సో అన్ని జిల్లాకు అర్థం కాలేదు అసలు. వాళ్ళు అన్ని మత గ్రంథాలు యథార్థంగా ముందు పెట్టుకొని చదివితే బైబిల్కున్న గొప్పతనం అర్థమైపోతుందండి. మనం ఏం చెప్పాల్సిన అవసరం లేదు.
అంటే శ్రమల మధ్యకాలంలో సంఘం ఎత్తబడుతుందని చెప్తున్నారు. లూకా సువార్త 17 అధ్యాయం 26 నుంచి యేసయ్య చెప్పినట్టుగా నోవాహు దినములలో జరిగినట్టే జరుగును, లోతు దినములు జరిగినట్టే జరుగును. నోవాహు ఓడలోకి వెళ్ళిన తర్వాత జలప్రలయం వచ్చింది, లోతు పట్టణం నుంచి వెళ్ళిన తర్వాత అగ్ని కురిపించబడిందనే ప్రకారంగా సంఘం ఎత్తబడిన తర్వాతనే శ్రమలు వస్తాయని ఒక అంటే ప్రీ ట్రిబులేషన్గా ముందే సంఘం ఎత్తబడుతుందని ఒక విన్నాము. అది ఎంతవరకు నిజం? మీరు చెప్పిన దాని ప్రకారం శ్రమల మధ్యకాలంలో సంఘం ఎత్తబడుతుందని చెప్తున్నారు.
ఓకే
ఒకసారి దాని క్లారిటీ ఇస్తాను.
రైట్. సో బ్రదర్ అడిగిన ప్రశ్న అందరికి అర్థమైందా? యేసు ప్రభు చెప్పాడు, నోవహు జలప్రలయం అప్పుడు ఎలా ఉండెనో మనుష్య కుమారుడు రాకడ కూడా అలాగే ఉంటుంది. జలప్రలయం అప్పుడు ఏం జరిగింది? నోవహు ఆయన ఫ్యామిలీ అంతా ఓడలోనికి వెళ్ళిపోయిన తర్వాత వర్షం స్టార్ట్ అయింది. అప్పుడు జలప్రలయం స్టార్ట్ అయింది. సో ఫస్ట్ సేఫ్గా ఫ్యామిలీ ఓడలోకి వెళ్ళిపోయిన తర్వాత కదా స్టార్ట్ అయింది జలప్రలయం. అలాగే సంఘము సురక్షితంగా పైకెత్తబడిన తర్వాతనే 7 ఏళ్ల శ్రమల కాలం స్టార్ట్ అవుతుంది అని ప్రీ ట్రిబులేషన్ వారి బోధ. కరెక్టేనా? రెండవ పేతురు పత్రిక 3వ అధ్యాయము 6వ వచనం నుండి చూడండి, 6-7 వచనాలు. రెండవ పేతురు పత్రిక 3వ అధ్యాయము 6-7 వచనాలు.
ఆ నీళ్ళ వలన అప్పుడున్న
ఆ నీళ్ళ వలన
అప్పుడున్న
లోకం నీటి వరదలో మునిగి నశించెను.
అప్పుడున్న లోకము, ఎప్పుడున్న లోకము ఏ నీళ్ళ వలన, ఏ సందర్భం గురించి చెప్తున్నాడు?
నోవహు కాలం.
రైట్. నోవహు జలప్రలయం అప్పుడు ఆ నీటి వలన అప్పుడున్న జనాంగం ముంచివేయబడింది. మరి ఇప్పుడున్న లోకం ఎలా?
అయితే ఇప్పుడున్న ఆకాశమును భూమియు భక్తిహీనుల తీర్పును నాశనమును జరుగు దినము వరకు అగ్ని కొరకు నిలువ చేయబడినవై
2 పేతురు 3:6
అగ్ని కొరకు నిలువ చేయబడినదై.
అదే వాక్యం వలన.
రైట్.
చెప్తాను.
ఇప్పుడున్న లోకం దేంతో నాశనం చేయబడుతుంది?
అగ్ని
రైట్. అప్పుడున్న లోకం దేంతో నాశనం చేయబడింది?
6:5 వచ్చింది.
జలముల చేత. ఇప్పుడున్న లోకం దేంతో నాశనం చేయబడుతుంది?
2 పేతురు
రైట్. వినండి, ఇప్పుడు సేమ్ అప్పుడున్న లోకము జలములతో నాశనం చేయబడే సమయానికి నోవహు ఓడలోనికి వెళ్ళిపోయాడు. నేను అదే అంటున్నాను, ఇప్పుడున్న లోకము అగ్ని చేత దేవుడు భూమిని నాశనం చేయక మునిపే ఎత్తబడుతుంది అంటున్నాను. ప్రీ ట్రిబులేషన్లు ఎక్కడ మిస్ అయ్యారో తెలుసా? ఆ వర్షాన్ని 7 ఏళ్ల శ్రమల కాలంతో పోలుస్తున్నారు, అగ్నితో పోల్చట్లేదు. అప్పుడున్న లోకము జలములతో నాశనం చేయబడింది, ఇప్పుడున్న లోకం దేంతో నాశనం చేయబడుతుంది?
అగ్నితో.
అంటే వర్షం is equal to ఇటు అగ్ని, అంతేనా? వీళ్ళు ఏం చేస్తున్నారంటే వర్షం is equal to 7 ఏళ్ల శ్రమల కాలం, ఎక్కడ మిస్టేక్ చేశారో అర్థమైందా? నోవహు జలప్రలయం అప్పుడు వర్షం రాకమునిపే ఓడలోనికి నోవహు సేఫ్గా వెళ్ళిపోయాడు కదా. 7 ఏళ్ల శ్రమల కాలం స్టార్ట్ కాకమునిపే సంఘం ఎత్తబడుతుంది కదా అంటున్నారు. నేను అంటున్నాను, నోవహు జలప్రలయాన్ని మీరు 7 ఏళ్ల శ్రమల కాలంతో కాదు పోల్చాల్సింది. దేంతో పోల్చాలి?
అగ్నితో పోల్చు.
7 ఏళ్ల శ్రమల కాలం అయిపోయిన తర్వాత, 1000 ఏళ్ల పరిపాలన అయిపోయిన తర్వాత అగ్ని చేత నాశనం కాబోతుంది ఈ భూమి. ఆ అగ్ని చేత నాశనం కాక మునిపే సంఘం ఎత్తబడుతుంది.
సంఘం ఎత్తబడు
మరి సేమ్ నోవహు జలప్రలయం జరిగినట్టే జరుగుతుంది. ఎక్కడ మిస్టేక్ జరిగింది? జలప్రలయం is equal to 7 ఏళ్ల శ్రమల కాలం అనుకున్నారు.
ఏడేళ్ళ.
కాదు, అది అగ్ని కొరకని పేతురు రెండో పేతురు పత్రిక 3వ అధ్యాయం 6-7 వచనాల ఆధారంతో చెప్తున్నాను. ఇప్పుడు ముందే ఎత్తబడుతుంది అని అన్నారు. ముందే ఎత్తబడదు అనడానికి ఇన్ని ఆధారాలు చూపించాను కదా. ఇప్పుడు 7 బూరలు రావాలి, కడబూరంలో కావాలి, సంఘం శ్రమల పాలు కావాలి, శ్రమలలో పరిశుద్ధుల ఓర్పు బయలుపరచబడాలి. ఇవన్నీ జరగకుండా ముందే సంఘం ఎత్తబడితే ఈ ప్రవచనాలన్నీ ఏం కావాలి? అర్థమైందా? ఇవన్నీ ప్రవచనాలు దానికే సపోర్టింగ్.